అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
ఒకప్పుడు హాట్ హాట్ పాలిటిక్స్ కు కేరాఫ్ అయినా ఇప్పుడు మాత్రం అంతా రామమయమంటూ భక్తి పారవస్యంలో మునిగి తేలుతున్నారు. పండుగ ఏదైనా సరే మన బ్రాండ్ ఉండాల్సిందేనంటూ గ్రాండ్ గా జరిపించేస్తున్నారు. రాజకీయాలు వదిలేసి రామభజన చేస్తున్న ఆ నాయకుడెవరు? ఈ మార్పు వెనుకున్నటువంటి మర్మమేంటి?
మాజీ MLA TPCC working president Jaggareddy fire brand, mass leader tag lines కూడా ఉన్నాయి ఆయనకి. పార్టీలో కీలక నేతగా ఉన్న జగ్గారెడ్డి 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. గెలిచుంటే మాత్రం ఖచ్చితంగా మంత్రి పదవి వచ్చేదన్నది ఆయన అనుచరుల మాట. పార్టీని, ప్రభుత్వాన్ని ఎవరైనా విమర్శిస్తే తనదైన స్టైల్లో రివర్స్ అటాక్ చేసే ఈ మాజీ ఎమ్మెల్యే కొన్ని రోజులుగా పొలిటికల్ మౌనవ్రతం పాటిస్తున్నారట. ఆ మౌనమే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ అయింది. మ్యాటర్ చిన్నదైనా సరే గాంధీ భవన్లో ప్రెస్ మీట్లు పెట్టి మైకులు మోత మోగించే జగ్గారెడ్డి ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయ్యారో ఆయన అనుచరులకు కూడా అర్థం కావడం లేదట. అకస్మాత్తుగా ఇలా రాజకీయాలకు దూరం కావడంపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇటీవల పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీని కలవడానికి ఢిల్లీ వెళ్లారు జగ్గారెడ్డి. అపాయింట్మెంట్ దొరక్కపోవడంతో హైదరాబాద్కి తిరిగొచ్చేశారు. ఆ టూర్ సందర్భంగానే జగ్గారెడ్డిలో కొత్త కొత్త అవతారాలు బయటపడ్డాయట. ఇన్ని రోజులు ఆయన పొలిటికల్ లీడర్గానే ప్రజలకు తెలుసు, కానీ ఒక్కసారిగా తనలోని యాక్టర్ని బయటకు తీసుకొచ్చారు. Jaggareddy a war of love పేరుతో సినిమా తీస్తున్నట్టు ప్రకటించి ఉగాదికి హైదరాబాద్లో సినిమా ఆఫీస్ ఓపెన్ చేస్తున్నట్టు ప్రకటించారు. దీంతో సినిమాలో ఆయన సొంత స్టోరీ కూడా ఉంటుందా అన్న చర్చ ఓవైపు జరుగుతోంది. అటు ఢిల్లీ పర్యటన తర్వాత హైదరాబాద్ కంటే తన నియోజకవర్గమైన సంగారెడ్డిలోనే ఎక్కువగా గడుపుతున్నారు జగ్గారెడ్డి. అది కూడా రాజకీయాలకు దూరంగా ఓల్డ్ బస్టాండ్ దగ్గరున్న రామ్ మందిర్లో భజనలు చేస్తూ భక్తి పారవస్యంలో మునిగి తేలుతున్నారు. ఇక ఏ పండగొచ్చినా సంగారెడ్డిలో హంగామా చేస్తున్నారు. మహాశివరాత్రి రోజున సంగీత విభావరి పెట్టడం, హోలీ వేడుకల్ని అదే స్థాయిలో నిర్వహించడం లాంటి వాటిని చూసి ఔరా ఏమి ఈ మార్పు అంటూ ముక్కున వేలేసుకుంటున్నారట స్థానికులు. అలా హోలీ అయిందో లేదో ఇప్పుడు మైనార్టీలకు ఇఫ్తార్ విందిస్తున్నారు. అది అయిపోగానే ఉగాది వేడుకలు, ఆ తర్వాత శ్రీరామనవమిని రాష్ట్ర స్థాయిలోనే ఘనంగా నిర్వహించేలా ప్లాన్ చేస్తున్నారట. ఇలా పండగ ఏదైనా కేర్ ఆఫ్ సంగారెడ్డి, జగ్గారెడ్డి అన్నట్టుగా చేయడం వెనుక వ్యూహముందా లేక మనిషి పూర్తిగా మారిపోయారా అన్నది అర్థం కాక జుట్టు బీక్కుంటున్నారట నియోజకవర్గంలో. ఇన్నాళ్లు జగ్గారెడ్డిని ఫుల్ టైం పొలిటీషియన్గా చూసిన జనం త్వరలో సినిమా థియేటర్లో పార్ట్ టైం యాక్టర్గా చూడబోతున్నారు. జగ్గారెడ్డి కాస్త జగన్నాథస్వామిగా మారడం, అటు సిల్వర్ స్క్రీన్ మీద జగ్గుభాయిలా ఎంట్రీ ఇవ్వడం, అసలు ఈ వేరియేషన్స్ ఏంటంటూ గందరగోళంలో పడేవాళ్ల సంఖ్య పెరుగుతోందట. పాలిటిక్స్ అంటే ప్రాణం పెట్టే జగ్గారెడ్డిలో ఈ మార్పు ఎందుకొచ్చిందో అర్థం కాక అనుచరగణం సైతం తలలు పట్టుకుంటున్నట్టు సమాచారం. మార్పు మంచిదేనని కొందరు అంటున్నా మరికొందరు మాత్రం ఆయనంత తేలిగ్గా మారే రకం కాదు, వెనక ఏదో మర్మం ఉండి ఉంటుందని అంటున్నారట. ఇలా ఎవరికి తోచినట్టు వారు విశ్లేషించుకుంటున్నా అట్నుంచి మాత్రం ఆన్సర్ లేదు. ఎప్పుడూ పవర్ పాలిటిక్స్ లో మాటలతో హీటు పుట్టించే జగ్గారెడ్డి ఇప్పుడు రామ భజనలు చేసుకుంటూ భక్తి పారవస్యంలో మునిగి తేలడం మాత్రం వింతగానే ఉందంటున్నారు పరిశీలకులు. దీని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏంటో తెలియాలంటే కొన్నాళ్ళు ఆగాల్సిందే.